Hi friends, welcome to my channel S H Kitchens. ఈరోజు అయితే నేను Idly, dosa, వడ దేనిలోకైనా ఈజీగా చేసుకునే చట్నీని చూపిస్తున్నానండి. ఏం లేదండి, ముందుగా పచ్చిమిర్చి తీసుకోవాలి. తర్వాత స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకోవాలి. అందులో మనం తీసుకున్న పచ్చిమిర్చి వేయాలి. తర్వాత కొంచెం ఆయిల్ వేసుకోవాలి. పచ్చిమిర్చి కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. తర్వాత పల్లీలు వేసుకోవాలి. తర్వాత పుట్నాలు వేసుకోవాలి. టోటల్ మిక్స్ చేయాలి. ఇవన్నీ కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. తర్వాత కొంచెం చింతపండు వేసుకోవాలి, చాలా బాగుంటుందండి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని అందులో మనం వేయించుకున్నవన్నీ వేసుకోవాలి. అలాగే వెల్లుల్లి రెబ్బలు, సాల్ట్, కొన్ని వాటర్ వేసుకోవాలి. వేసుకొని ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. అంతే, ఈజీగా చట్నీ రెడీ అయిపోతుందండి. తర్వాత ఒక ప్యాన్ తీసుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకొని పోపు దినుసులు, ఎండుమిర్చి, శనగపప్పు, కరివేపాకు వేసుకోవాలి. అవి కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఇవి వేయించుకున్న వాటిని చట్నీలో యాడ్ చేస్తే సరిపోతుంది. అంతే, చట్నీ రెడీ అయిపోయిందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.